దివ్య
దీపం జ్యోతిజనార్దన దీపేన హరతే పాపం ప్రాతర్దీపం నమోస్తుతే.
హరే ఓం. ఒకరికొకరు కుంకుమ ధారణ చేసుకోండి, బొట్టు పెట్టుకోండి అందరు. ఒకరు దీర్ఘమాయు కంకణ ధారణం. అందరు కంకణాలు తీసుకోండి. అర్ధమరవర్ణింద్ర సందతే
పారావతం
సంవృతం వస్వపాభృణో శరభాయ ఋషిబంధవే రక్షార్థం దీక్షార్థం శోభనార్థం నియమార్థం అస్మదు గురుదే.
అస్వపాకృణో శరభాయ ఋషిబంధవే.
అక్కడ పెట్టి దండం పెట్టుకోండి హోమగుండం పైన. గాయత్రీ ధారణం. పురుషులందరూ జంధ్యపు యజ్ఞోపవీతమును ధరించాలి. పవిత్రమైన మనస్సుతో, పవిత్రమైన వాక్కుతో, పవిత్రమైన చిటికన వేలుకు వేసుకోండి, దండం పెట్టుకోండి. పశూన్ పాదుషో ఓస్మాన్ పాతు తస్మై నమః. ఓం గురువరేణ్యం
తస్సవితుర్వరేణ్యం యో నః ప్రచోదయాత్.
భర్గో ప్రచోదయాత్. ఓం సహజం ప్రతిముంచ ఫలమస్తు తేజః.
యస్స ప్రతిముంచ బలమస్తు తేజః.
ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం. పవితమును కళ్ళకద్దుకొని పక్కకెట్టండి. అదహ కేశవాయ స్వాహ.
ఓం కేశవాయ.
సులభమైన ధ్యాన మార్గం మౌనం. హడావుడిగా పూజ ప్రారంభం. అప్పుడే యజ్ఞము, పూజ, ధ్యానము, జపము ప్రారంభం చేయడం. మనసు హడావిడిగా ఉన్నప్పుడు, అలజడిగా ఉన్నప్పుడు, మనసు కోపంగా ఉన్నప్పుడు ప్రశాంతమునకు రావాలి. శ్రీ గురుభ్యో నమః. అస్మత్ గురువాక్య ప్రారంభ. మహాత్ములందరికీ జగద్గురు ఆదిశంకరాచార్య స్వాముల వారి పాదపద్మములకు ప్రణామములు చేయుచు ఈరోజు కార్యాచరణ. ఈరోజు కార్తీక మాసము సందర్భంగా మరియు 108 దంపతులచే 27 హోమగుండములచే ఈనాడు మహాయాగము అనగా కార్తీక మాసములో హరిహరాదులను పూజించడం, అటు విష్ణువును ఇటు శివుణ్ణి పూజించడం చాలా శ్రేష్టం అని మన సనాతన ధర్మము, సనాతన వైదిక ధర్మము చెబుతూ ఉన్నది. ఆ విధంగా ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణముతో యజ్ఞము చేయడం, రుద్ర నమక చమక పారాయణముతో యజ్ఞము చేయడము జరుగుతుంది. ఇది లోక కళ్యాణార్థం, లోక సంరక్షణార్థం ఈ కార్యం జరుగుతున్నది. మన Jagtial పట్టణంలో మన గీత
కానీ ప్రతి ఒక్కరూ సంస్కృత శ్లోకాలు, సంస్కృత పదాలు, విష్ణు సహస్రనామ పారాయణం, లలిత సహస్రనామ పారాయణం, భగవద్గీత శ్లోకాలు ఇంత అద్భుతంగా అలవోకగా చదువుతున్నారంటే అది వారి భిక్షే. వారు ప్రతి ఒక్కరికి Jagtial పట్టణంలో ఈ సంస్కృత పదాలు నేర్పే అవకాశాన్ని కల్పించారు. యజ్ఞాలు మాత్రం వారు ఎంతో అద్భుతంగా లలిత సహస్రనామ పారాయణ యజ్ఞం, విష్ణు సహస్రనామ పారాయణ యజ్ఞం జరుపుతున్నారు. ప్రతి యజ్ఞంలో కూడా మమ్మల్ని భాగస్వాములు చేయడం నిజంగా మా అదృష్టంగా మేము భావిస్తూ ఇంత చక్కని అవకాశాన్ని మాకు కల్పించిన శ్రీపాద లక్ష్మీనరసింహ శాస్త్రి గురుజీకి ధన్యవాదాలు తెలుపుతూ, ఇంతమంది అర్చకుల మధ్య అనిల్ శాస్త్రి గారు లాంటి ఎందరో మహానుభావులు ఇక్కడ ఉండి వారు ఎంత చక్కని యజ్ఞాన్ని జరుపుతున్నారంటే ఒక అద్భుతమనే చెప్పాలి. ఈ అవకాశం మనకు దక్కినందుకు వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఇప్పుడు
5 సార్లు మీ వైపు అనుకున్న అగ్నిని
భవ అభిముఖో భవ సుముఖో భవ. అధ భూర్భువస్సువః.
అగ్ని
హోమగుండం చుట్టూ కలశంలో నీళ్ళు సమర్పణ చేయాలి. చుట్టూ చల్లండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యమహే
ధియో యో నః ప్రచోదయాత్.
ఇతి పాణినామగ్నిం కలశమోక్య అగ్నిం అలంకృత్య. అగ్నికి హోమగుండం చుట్టూ నాలుగు వైపులా.
ఓం
ఓం రుద్రాయ నమః.
వైశ్వానరాయ నమః.
ఓం సప్తజిహ్వాయ నమః.
ఓం వైశ్వానరాయ నమః.
మధ్యే యజ్ఞపురుషాయ నమో నమః. విస్తరణే అహమూఢ ఋషిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఉత్తర పరిస్తరణే ప్రత్న ఋషిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఈశాన్య పరిస్తరణే సుధారాస్మై నమస్కారం.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా.
రామో విరామో విరజో మార్గో నేయో నయోనయః వీరశక్తిమతాం శ్రేష్టో ధర్మో ధర్మవిదుత్తమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా.
వైకుంఠ పురుష ప్రాణః ప్రాణద ప్రణవ భృగుః హిరణ్యగర్భ క్షేత్రజ్ఞో వ్యాప్తో వాయురదోక్షజః.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా.
ఋతుసుదర్శన కాలః పరమేష్ఠి పరిగ్రహः ఉగ్ర సంవత్సరో దక్షో విశ్రామో విశ్వదక్షిణః.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా.
విస్తారస్తావరస్థాణుః ప్రమాణం బీజమవ్యయం అర్థో నర్థో మహాకోశో మహాభోగో మహాధనః.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా.
అనిర్విన్నాస్తరిష్ణుః ధర్మయోగో.